ఒకే రోజు 500 కుక్కలని పాయిజన్ ఇచ్చి చంపేశారు. ఒక గ్రామంలో అయితే 100, మరో గ్రామంలో 40. ఏం జరుగుతుంది కుక్కలపైన ఈ దాడులు? అసలు ఈ టాపిక్ ఏంటి? దీనిపైన హైకోర్టు ఏమని మాట్లాడుతుంది? సుప్రీంకోర్టు ఎలాంటి నిర్దేశాలు ఇస్తుంది? ఫుల్ డీటెయిల్ ఈరోజు మనం తెలుసుకుందాం. హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Lachu. మరి ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం. అవును, మీరు విన్నది నిజమే. ఒకే రోజు 500 కుక్కలని చంపడం జరిగింది. ఒక గ్రామంలో 100 కుక్కలను చంపడం జరిగింది. ఇది ఎక్కడో జరగలేదండోయ్, మన తెలంగాణలోనే జరిగింది. మళ్ళీ మీరు ఢిల్లీకి వెళ్ళిపోరు. ఢిల్లీలో కాదు, ఢిల్లీలో ఆల్రెడీ వీటి మీద పెద్ద చర్చ జరిగి జరిగి అది స్టాప్ అయింది. ఇప్పుడు మన తెలంగాణలో మొదలైంది. అసలు ఎందుకు ఈ కుక్కల మీద దాడులు సడన్గా లేనిది? కొన్ని రోజుల క్రితం కోతులు కోతులు అంటూ కోతులు వెనుకల పడ్డారు ప్రజలు. ఇప్పుడు కుక్కల మీద పడ్డారు. అసలు తెలంగాణ రాష్ట్రంలోనూ భారతదేశంలోనూ ఏం జరుగుతుంది? సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసు ఎంతవరకు వచ్చింది? వీటి గురించి క్లియర్గా మనం ఈరోజు మాట్లాడుకుందాం. సుమారుగా మన భారతదేశంలో 1.5 నుండి 6 కోట్ల వరకు వీధి కుక్కలు ఉన్నాయి. అయితే వీధి కుక్కల్లో సాధారణంగా ఈ కుక్కలు 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు జీవిస్తూ ఉంటాయి. వీధి కుక్కల గురించి నేను మాట్లాడుతున్నాను. దాంతోపాటు దేశవ్యాప్తంగా ప్రతిరోజు సుమారుగా చనిపోయే కుక్కల గురించి మాట్లాడుకుంటే 5,000 నుండి 10,000 కుక్కల వరకు సుమారుగా చనిపోతూ ఉంటాయి. వీటిలో చాలా విధాలు ఉన్నాయి. ఏంటంటే రోడ్డు ప్రమాదంలో వల్ల కొన్ని, అండ్ ఆరోగ్యం బాగోలేక కొన్ని, సాధారణంగా చనిపోయేవి కొన్ని ఉంటాయి. ఇలా దేశంలో 5,000 నుండి 10,000 వరకు కుక్కలు చనిపోతూ ఉంటున్నాయి. దాంతోపాటు వీటికి వచ్చే కొత్త కొత్త రోగాలు ఉంటాయి. ఆ రోగాల వల్ల కూడా కుక్కలు అనేవి చనిపోతూ ఉంటున్నాయి. అయితే దీని మీద అస్సలైన న్యూస్ ఏంటంటే, గత కొన్ని రోజుల కింద, అంటే ఒక వారం రోజుల కిందట జరిగిన ఒక సమస్య వల్ల ఇది తలెత్తడం జరిగింది. ఇష్యూ స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ముందే ఉంది ఢిల్లీలో, బట్ ఇప్పుడు మన దగ్గర స్ట్రాంగ్గా ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంది. మొన్న కామారెడ్డిలో హనుమకొండ గ్రామము, రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఒక సంఘటన అనేది అందరినీ ఆందోళనానికి గురి చేసింది. ఒకే రోజు 500 నుండి 600 కుక్కలని పాయిజన్ ఇచ్చి చంపడం జరిగింది. దాంతోపాటు యాచారం గ్రామంలోనూ ఒకే రోజు 100 కుక్కలను చంపడం జరిగింది. అయితే ఈ 100 కుక్కలను చంపిన విషయాన్ని పోలీసులు గ్రహించి ఎవరైతే చంపారో వాళ్ళపైన క్రిమినల్ కేసుని పెట్టి యాక్షన్ తీసుకున్నారు. అయితే అసలు వీటి గురించి టాపిక్ వెళ్ళే ముందు అసలు కుక్కలకు జరుగుతున్న మరణాలన్నీ, మానవులు చేస్తున్న మరణాలన్నీ అనేవి మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. అయితే అతివేగం వల్ల రాత్రిపూట సుమారుగా చాలా కుక్కలు అనేవి చనిపోతూ ఉంటాయి. దాంతోపాటు వాళ్ళకు వచ్చే వ్యాధుల వల్ల కూడా చాలా కుక్కలు అనేవి చనిపోతూ ఉంటున్నాయి. అది సాధారణంగా జరిగేవి. దాంతోపాటు ఎండ ఎక్కువ తీవ్రంగా ఉండడము, లేకపోతే చలి ఎక్కువ పెట్టడము, సరైన ఆహారం లేకపోవడం వల్ల ఇలా కూడా కుక్కలు అనేవి చనిపోతూ ఉంటాయి. వీటిలో అసలైన ప్రమాదం ఏంటంటే మనుషుల మీద కుక్కలు చేస్తున్న దాడి. ఇవే అన్నిటికీ జరుగుతున్న మైనస్ పాయింట్లు. గత సంవత్సరమే మనం తీసుకుందాం. గత సంవత్సరము మనుషుల మీద కుక్కలు చేసిన దాడి వల్ల సుమారు 18,000 నుండి 20,000 మంది వరకు కుక్కల దాడి వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీటిలో చాలామందికి ర్యాబిష్ అనే వ్యాధి అంటడం వల్లే చనిపోయిన వాళ్ళే ఉన్నారు. అండ్ చిన్న చిన్న పిల్లలు కూడా ఈ కుక్కల దాడి వల్ల చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే దేశంలో రోజు రోజుకు పెరుగుతున్న కుక్కలు, అయితే వీటికి చట్టపట్టంగా చేయాల్సిన కొన్ని మార్పులు కేంద్రము కావచ్చు, రాష్ట్రము కావచ్చు చేయడం అనేది జరగట్లేదు. అవే వాళ్లకు పిల్లలు పుట్టకుండా చేయడము, అంటే ఆ ఆపరేషన్ అనేది చేయడము, దాంతోపాటు వాళ్ళకు వ్యాక్సిన్ ఇవ్వడము అనేది చాలా వరకు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పాలి. ఎలా చేస్తారు? చాలా వరకు ఇప్పుడు మనమే మాట్లాడుకున్నాం, 6 కోట్ల పైగా కుక్కలు ఉన్నాయని చెప్పేసి దేశంలో మనం మాట్లాడుతూనే ఉన్నాము. వాటికి మనని చూసుకోవడంలోనే కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు చాలా వరకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాయి. అలాంటి కుక్కలను చూసుకోవాలి అంటే చాలా కష్టం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అసలైన సమస్య మీదకి వద్దాం. సమస్య కాదు, న్యూస్ మీదకి వద్దాం. గత వారం రోజుల కిందట తెలంగాణ రాష్ట్రంలో హనుమకొండ, కామారెడ్డి జిల్లాలో వారం రోజుల కిందట 500 కుక్కలను చంపేశారు. అయితే ఈ ఘటన అనేది బయటికి రాగానే చాలామంది ఆందోళన పడారు. అంటే డాగ్ లవర్స్ అంటామని, అంటే కుక్క ప్రేమికులు, కుక్కలను ప్రేమించే వాళ్ళు, వీళ్ళు ఒకేసారి బయటకు వచ్చి ఒకేసారి 500 కుక్కలను చంపేస్తారా అని రేస్ అవ్వడం మొదలయ్యింది. అయితే దీంట్లో ముఖ్యంగా రేణు దేశాయ్ గారు అండ్ రష్మి గారు, సదా గారు, ఇలా ముఖ్యమైన వాళ్ళు డాగ్ లవర్స్ దీని మీద స్పందించడం జరిగింది. అయితే మనుషులను కూడా అలాగే చంపేస్తారా, ఎక్కువ అయ్యారు అని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరిగింది. దాంతోపాటు అప్పుల్లో దోమల వల్ల చాలా వరకు వైరస్లు వచ్చాయి, టైఫాయిడ్లు జ్వరాలు వచ్చాయి. మరి అప్పుడు దోమలపైన ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి అని చెప్పేసి కూడా సూటిగా రేణు దేశాయ్ గారు అడగడం జరిగింది. గ్రామాల్లో రోజు రోజుకి కుక్కలపైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ శాతం అయితే వాటికి పాయిజన్ ఇచ్చి మరీ చంపడం జరుగుతూ ఉంటుంది. పోచారం గ్రామంలో ఉన్న కుక్కలను కూడా దాదాపు 150 కుక్కలను చంపడము, అండ్ పిటా గ్రామంలో కూడా ఆ 50 కుక్కలను చంపడము, హనుమకొండలో ఇక ఇప్పటికే ఆల్రెడీ మనం చెప్పాం, హనుమకొండలో 300 నుండి 600 వరకు కూడా కుక్కలను చంపి ఫోటోలు తీయడం వల్ల అది సోషల్ మీడియాలో హైలైట్గా మారింది. జగ్యాల గ్రామంలో కూడా 110 నుండి 50 కుక్కల వరకు చంపేశారని చెప్పేసి కూడా సమాచారం పోలీసులకు అందడము. ఇలా మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ప్రతి జిల్లాల్లో కూడా ఇలా కుక్కల మరణాలని అధికమవుతుంది. దీనికి ప్రధాన కారణం ఏమైనా ఉంది అంటే ఖచ్చితంగా చెప్పుకోగలము, అదే రోజు రోజుకి పెరుగుతున్న కుక్కలు. అవును, మన గ్రామాల్లో కావచ్చు, మనం వీధుల్లో కావచ్చు, కుక్కలు అనేవి ఎక్కువ శాతం పెరుగుతున్నాయి. వీటిపైన రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. ఇన్ని కుక్కలను ఏం చేయాలి అంటూ మనకే ముందు నుండి నోటీసులు, కుక్కల కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడొద్దు, కుక్కలు ఉన్న చోట కామ్గా వెళ్ళాలి, కుక్కలని అవి చేయాలి ఇవి చేయాలని చెప్పేసి అప్పట్లో ఒక నోటీసులను కూడా మనకు రిలీజ్ చేశారు మన ప్రభుత్వము. ఇలా ప్రతి చోట కుక్కలు అనేవి పెరగడం వల్ల మనుషుల మీద దాడులు ఎక్కువ జరుగుతూ వస్తున్నాయి. సోది లేకుండా టోటల్గా చెప్పాలి అంటే వాటికి కరెక్ట్ టైంలో పెట్టాల్సిన వ్యాక్సిన్లు కావచ్చు, అండ్ దాంతోపాటు పిల్లలు పుట్టకుండా చేయాల్సిన ఆపరేషన్లు కావచ్చు, ఇవి చేయడం అనేవి తగ్గిపోయాయనే చెప్పుకోవచ్చు. వీధుల్లో పెరుగుతున్న కుక్కల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే వస్తుంది. ప్రతి వీధుల్లో ఇది జరుగుతూనే ఉంది. దీని గురించి కోర్టు మెట్లు ఎక్కిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ కుక్కలన్నీ తీసుకువెళ్ళి ఒక షెట్టర్లో వేసేయండి, షెట్టర్లో వేసి వాళ్ళకి మంచి పనులన్నీ చూసుకుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించడం కూడా జరిగింది. అయితే దీనిపైన ఒకేసారి డాగ్ లవర్స్ స్పందించడం జరిగింది, ధర్నాలు చేయడం కూడా జరిగింది. కేంద్రం వాటిని తీసుకువెళ్ళి షెట్టర్లో వేయడం వల్ల ఒకే చోట కుక్కలన్నీ ఉండి వాటికి లేనిపోని రోగాలు రావచ్చు అని, వాటిని కేంద్రం చంపాలని చూస్తున్నాయని చెప్పేసి డాగ్ లవర్స్ అయితే ధర్నా చేయడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రంలో కూడా ఇలాగే జరుగుతుంది. రాష్ట్రంలో హామీల మీద కుక్కలను కూడా చంపడం జరుగుతుంది. అయితే వీటిని నివారించడం ఎలా అని సుప్రీంకోర్టుతో పాటు హైకోర్టులో కూడా పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ అయితే అది ఢిల్లీకి సంబంధించింది. హైకోర్టులో వేసిన పిటిషన్ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే హైకోర్టులో వేసిన పిటిషన్ గురించి హైకోర్టు మాట్లాడుతూ దీనిపైన మేము ఎలాంటి మాటలు మాట్లాడలేకపోతున్నాము, దీని గురించి ఏమైనా ఉంటే అది కోర్టు చూసుకుంటుంది, సుప్రీంకోర్టుకి ఈ పిటిషన్ని కూడా అక్కడికి తరలించండి అని చెప్పేసి హైకోర్టు చెప్పింది. దాంతోపాటు ఎవరైతే కుక్కలని పాయిజన్ ఇచ్చి చంపుతున్నారో వాళ్ళపైన క్రిమినల్ కేసుని వేయాలని చెప్పేసి హైకోర్టు సూచించింది. కావున పోలీసులు వీటిపైన ముందే జాగ్రత్తలు తీసుకొని ఆ డాగ్స్ ఎవరెవరిని చంపుతున్నారో లేకపోతే డాగ్స్ని చంపుతున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో దీనిపైన మీరు ముందుగానే అవగాహన తెచ్చుకొని వాటిపైన కేసులు నమోదించాలని చెప్పేసి దీనిపైన హైకోర్టు స్పందించింది. అండ్ ఎవరైతే కుక్కలను చంపుతున్నారో వాళ్ళపైన క్రిమినల్ కేసును వేయమని కూడా చెప్పింది. అయితే మనం దీని మీద వాస్తవానికి మాట్లాడుకుంటూ ఉంటే దేశంలో చాలా డాగ్స్ ఉన్నాయి. వీధి కుక్కలు అనేవి చాలా వరకు ఉన్నాయి. అయితే వీధి కుక్కలని ప్రభుత్వాలు అడాప్ట్ చేసుకొని వాటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే సుమారు ఒక కుక్కకు మనం తీసుకుంటూ అంటే నార్మల్గా ఒక 1000 అనుకుందాం, 1000 రూపాయలు అనుకుందాం ఒక రోజుకి, లేకపోతే ఒక వారానికి అనుకుందాం. ఇలా ఒక కుక్కని 4 వారాలకి 4000, ఇట్లా 6 కోట్ల కుక్కలకు పైన ఉన్న కుక్కలకి ఇట్లా కొన్ని కోట్లు అయిపోతాయి. కాబట్టి వాటికి స్వెటర్ ఇట్లా వాటికి జాగ్రత్త తీసుకోవాలంటే చాలా కష్టం ప్రభుత్వానికి. అలా అని వదిలేయకూడదు. అయితే స్వచ్ఛంద సంస్థలు కొన్ని డాగ్ లవర్స్ వీటికి పరిష్కారం చూపించే సులోచనలు, ఆలోచనలు అనేవి ఉన్నాయి. వీళ్ళు ఏం చేయాలంటే కొంచెం ఫండ్స్ అనేవి వీళ్ళైనా కావచ్చు, మనమైనా కావచ్చు, కొన్ని ఫండ్స్ అనేవి పెట్టుకొని ఆ ఫండ్స్ని డాగ్ ఏదో ఒక స్ట్రాటజీ అని పెట్టేసుకొని దానిపైన డాగ్స్ సంబంధించిన కేంద్రానికి కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి విరాళాలు ఇచ్చి డాగ్ కావాల్సిన స్పెషాలిటీని మనం అందించవచ్చు. అయితే సినీ ప్రేమికులు, సినీ నటులు అండ్ డాగ్ లవర్లు వీళ్ళందరూ స్పందిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా డాగ్స్కి కావాల్సిన మాటల దగ్గరే ఉండిపోకుండా డాగ్ కూడా కావాల్సిన వాటికి చూసుకుంటాం, మేము కూడా కొంచెం ఫండ్స్ ఇవ్వగలము అని చెప్పేసి ముందుకొచ్చి డాగ్స్ కొంచెం ఫండ్స్ ఇచ్చి ఇలాంటి సదుపాయాలు ఖచ్చితంగా అందిస్తే డాగ్స్ని మనము ఖచ్చితంగా జాగ్రత్త పడేలా చూసుకోవచ్చు. వీధి డాగ్స్ కూడా మంచిగా బతకొచ్చు. కాబట్టి అంటే డాగ్ని కాపాడుకోవాలి అనుకున్న వాళ్ళ కోసం ఇలాంటి ఒక స్వచ్ఛంద సంస్థని పెట్టండి గవర్నమెంట్కి నేను చెప్తున్నా, నా నుండి ఒక విన్నతి. దీంట్లో డాగ్ లవర్స్ కొంచెం కొంచెం మనీ వేస్తారు కాబట్టి ఆ మనీ ద్వారా కుక్కలకు కావాల్సిన సదుపాయాలను అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి నేను చిన్నపాటి విన్నతి అందిస్తున్నాను. దయచేసి నా ఆలోచన కూడా మీరు అర్థం చేసుకొని దీనిపైన మీరు ఏదైనా ఇంకా ఆలోచించుకొని ఇంకా ఏదైనా చేయవచ్చా, ఇదే ఓకేనా అన్న దాని గురించి కొంచెం ఆలోచించండి. ఇది ఇవాళ నేను సహకరించిన కొన్ని పాయింట్స్ గురించి మీకు చెప్పానండి. కొంచెం ఆలోచించి వీటి మీద ఇంకేమైనా చేయవచ్చా అన్న దాని గురించి కొంచెం దయచేసి నాకు చెప్పండి. అండ్ ఇది ఇవాళ వీడియో. ఇంకా నేను ఏమైనా కంటెంట్లు చేయాలి, ఇంకా వేరే దాని మీద మాట్లాడాలి అనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న ఆ బెల్లు గట్టాన్ని కొంచెం కొట్టేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Journalist Lachu channel. Thank you for watching.